స్వామివారి గుడి ఎదురుగా ఉన్న ఆర్టీసీ బస్టాండ్ దగ్గర నుంచి రింగ్ రోడ్డు మొదలుపెట్టి మొత్తం దారిలో ఏమేమి దేవాలయాలు ఉండే చూపించుకుంటూ మళ్ళీ బస్టాండ్ దగ్గర రింగ్ రోడ్డు దగ్గర ముగిద్దామండి ఈ వీడియో.
ఇదంతా రింగ్ రోడ్ అండి. ఇటు రైట్ సైడ్ స్వామివారి గుడి ముందు నుంచి రైట్ సైడ్ నుంచి మొదలు పెడదాం. ఈ కాకతీయ అన్నసత్రం పక్క నుంచి ఇది రింగ్ రోడ్ అండి, స్టార్ట్ చేశాము. ఈ రింగ్ రోడ్లో ఒక వంద మీటర్లు రాగానే లెఫ్ట్ సైడ్ అయితే ఫారెస్ట్లోకి ఒక కిలోమీటర్ దూరంలో ఒక టెంపుల్ ఉంటుంది. ఓ మాణికేశ్వరి మాత సుఖాశ్రమం శ్రీశైలం అని బోర్డును చూడండి. ఇక్కడ వేద పాఠశాల నిర్వహించబడుతుంటుంది. అమ్మవారి దేవాలయం కూడా ఉంటుంది. ఈ వేద పాఠశాల విద్యార్థులకి నీళ్లు అందుబాటులో లేవని అమ్మవారి త్రిశూలంతో కొండ మీద కొట్టంగానే నీటి ధార పైకి రావటం ఇప్పటికీ అద్భుతం. ఎనీ టైం ఆ గంగాదేవి పైన ప్రవహిస్తా ఆ వేద పాఠశాల విద్యార్థులకి నీటి అవసరం తీరుస్తుందండి. చాలా మహిమ గల ఆ అమ్మవారి టెంపుల్ ఉంది. ఎవరైనా వచ్చినప్పుడల్లా వెళ్ళి దర్శించుకొని రండి. ఇంకా ముందుకు పోతూ ఉంటే మనం శ్రీశైలంలోకి లోపలికి వచ్చేటప్పుడు ఎంట్రన్స్ ఉందండి. ఎంట్రన్స్ దగ్గరికి వచ్చేసాము.
ఆ ఎంట్రన్స్ మీద నుంచే ఈ రింగ్ రోడ్డు వెళ్తుందండి. ఈ శివరాత్రి అలాంటి టైంలో కూడా ఈ వెహికల్స్ని అక్కడి నుంచే పక్క పంపిస్తారు. ముందు ఒక చాలా పెద్ద ప్రైవేట్ వెహికల్స్ స్టాపింగ్ ఉంది, అది కూడా చూపిస్తాను.
చెంచులక్ష్మి ట్రైబల్ మ్యూజియము, ఆ స్వామివారి బసవనం, నందీశ్వరుడు, శివలింగము, పార్వతీ పరమేశ్వర విగ్రహాలు ఇవన్నీ ఎంట్రన్స్లోనే మనకు దర్శనమిస్తాయి. ఈ ఎంట్రన్స్లో ఇంకా దేవస్థానం వారి విగ్రహాలన్నీ దాటుకొని ఈ ఇటువైపే వెళ్తున్నామండి. ఇక్కడ మీకు అవసరాలకి పెట్రోల్ బంక్ కావాలంటే ఉంది లెఫ్ట్ సైడ్.
ఈ పెట్రోల్ బంకు పక్కనే కొద్దిగా లోపలగా బైక్ మెకానిక్ షాప్ ఉందండి, పెద్దది. ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే ఇక్కడికి వెళ్ళండి. అట్లా కొంచెం ముందుకు వెళ్ళంగానే మీ ప్రైవేట్ వెహికల్స్ ఆపుకోవటానికి చాలా పెద్ద స్టాపింగ్ అండి. ఒక వెయ్యి పైనే వెహికల్స్ బట్టే అంత పెద్ద ప్లేస్ ఉంది. అక్కడ కారు నిలుపు స్థలం అని బోర్డు కూడా పెట్టుగా ఉంటుంది. బస్సులు కానీ ఏమైనా మన ప్రైవేట్ వెహికల్స్ అక్కడ నిలుపుకోవచ్చండి. ఈ శివరాత్రి అప్పుడు కూడా ఇబ్బంది లేదు ఎన్ని వచ్చినా. ఇది మనం వెళ్తుంటే కుడివైపున ఉంటుంది. అలా ముందుకు వెళ్తూ ఉంటే ఎడం వైపున పెద్ద గణేష సదనం అని ఉంటుంది.
ఇక్కడ పెద్ద గణేష సదనం, గంగా బ్లాక్ అని పెద్ద బిల్డింగ్ వస్తుంది. అక్కడ జింకలు అవన్నీ కూడా పార్క్ అది బాగుంది.
ఇంకా అలా వెళ్తూ ఉంటే
ఈ రింగు రోడ్డు చుట్టూ ఎడమవైపున అంతా భయంకరమైన ఫారెస్ట్ కనుక సాయంత్రం అయితే అడవి పందులు, ఎలుగుబంట్లు వస్తాయి. అప్పుడప్పుడు చిరుతలు, చిరుతపులు పిల్లులు కూడా ఈ మధ్య వస్తూ ఉన్నాయండి. చాలా జాగ్రత్తగా ఉండండి. ఒకళ్ళిద్దరు మాత్రం ఈ రింగు రోడ్డులో తిరగకండి.
స్వామివారి గుడి చుట్టూ ఏ వాహనమైనా అందులో యాత్రికులతో సహా ప్రదర్శన చేయడానికి అనుకూలంగా ఈ రింగ్ రోడ్డు వేశారండి. సిక్స్ వే లైను చాలా చాలా బాగుంది. అయితే ఈ చుట్టుపక్కల కానీ చూడండి, ఫారెస్ట్ ఇదంతా నీలిగంగా డ్యామ్ వెళ్ళే దారి అంతా చాలా బాగుంది. ఈ స్వామివారి గుడి చుట్టూ చేసే ప్రదక్షిణలో భాగంగా శ్రీశైలంలో ఉన్న చాలా దేవాలయాల చుట్టూ కూడా మన ప్రదక్షిణం అయితే కంప్లీట్ అవుతూ ఉంది. ఇదొక చాలా అద్భుతంగా ఉందండి ఈ రింగ్ రోడ్డు, చూడండి మీరే.
అలా ముందుకు వెళ్తూ ఉంటే ఆ డౌన్ వస్తుంది చూడండి. ఆ డౌన్ దిగంగానే ఎడం వైపున సారంగధర మఠం వస్తుంది. కుడివైపున పాండవుల గుహ, ఎడమవైపున రత్నానంద స్వాముల వారి ఆశ్రమము, గోశాల, ఆ పక్కనే ఆ ప్రక్కనే ప్రముఖమైన మల్లమ్మ కన్నీరు. రోడ్డుకి ఇటువైపు భూమిలో వెలువడ్డ ఇటీవల కాలంలో పంచముఖ శివలింగము.
మల్లమ్మ కన్నీరు దాటుకొని కాస్త ముందు రాగానే మనకు ఒక శిఖరంలా కనిపిస్తుంది చూడండి, శివాజీ స్ఫూర్తి కేంద్రం. అది ఒక దగ్గరకు వచ్చేసాము.
మనకు కుడివైపున శిఖరంలాగా కనిపిస్తుంది, అదేనండి శివాజీ స్ఫూర్తి కేంద్రము. ఇటీవల కాలంలో కోట్లాది రూపాయలు పెట్టి కట్టించారు. లోపలైతే చాలా అద్భుతంగా ఉంటుంది. ఆయన జయించిన కోటలు, ఆ కోటల నిర్మాణాలన్నీ కూడా బొమ్మల రూపంలో చూపించారు. చాలా చాలా బాగుంటుంది చూడండి. కొంచెం ముందుకు వెళ్ళగానే కుడివైపున రుద్రా పార్క్ అండి. అందులో చాలా పెద్ద పెద్ద రుద్రాక్ష చెట్లు ఉన్నాయండి. శివుడు ఉన్న చోటే రుద్రాక్ష చెట్లు జీవిస్తాయి అనేది ఒక ప్రతీతి. ఆ పరమేశ్వరుడు శ్రీశైలంలో తిరుగాడుచున్నాడు అనే దానికి ఒక నిదర్శనం అండి ఈ రుద్రా పార్కు. శ్రీశైలం అంతా కూడా సైడు పెద్ద పెద్ద పార్కులు, ఆ పార్కుల్లో జింకల విగ్రహాలు, ఏనుగులు, నీటి ఏనుగులు, నందీశ్వరులు అద్భుతంగా విగ్రహాలను ప్రతిష్ఠించారండి. చూడటానికి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. మనం కొంచెంసేపు కూర్చోవచ్చు, విశ్రాంతి తీసుకోవడానికి కూడా అనుకూలంగా ఉంటుంది. ఎడం వైపున సిద్ధరామప్ప కొలనండి. రామప్ప అనే చిన్న బాలుడు కర్ణాటక నుంచి స్వామిని ఎత్తుకుంటూ వచ్చి స్వామి కనిపించక ఈ కొలంలో దూకపోతే స్వామి ప్రత్యక్షమై ఆదుకుంటాడనమాట, కాపాడతాడు. చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక పెద్ద సెలయేరు, అందరూ చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఒక ఎడమ వైపున కనిపించేదే గంగాభవాని స్నానం కట్టాలండి. ఎంతోమంది అక్కడ స్నానాలు చేయడానికి అనుకూలంగా చాలా బాగుంటుంది ఘాటు. కుడివైపున కనిపించేదే స్వామివారి శివాజీ గోపురం, దక్షిణ గోపురం. దూరంగా కనిపించేది స్వామివారి ప్రధాన గోపురం, శ్రీకృష్ణదేవరాయల గోపురం. మనకు కనిపించే ఆ చిన్న మండపం స్వామివారి సరస్వతి పుష్కరిణి మధ్యలో ఉంటుంది.
ఎడమవైపున కనిపించేది గంగా భవాని స్నానఘట్టాలు, ఇటువైపు భాగం అండి అది. ఎంట్రన్స్ మాత్రం ఇందాక చూపించాను కదా, అటువైపు నుంచే వెళ్ళాలి లోపలికి.
ఇదంతా పార్కింగ్ ప్లేసు, దారంతా కూడా కూర్చోవడానికి అనుకూలంగా బాగా నిర్మించారండి. వీరు అల్లూరి సీతారామరాజు నిలయం అంట.
ఇప్పుడు మనకు రెండు దారులు కనిపిస్తున్నాయి కదండి. కుడివైపున వెళ్తే స్వామివారి గుడి ముందుకు వెళ్తాం కరెక్ట్గా, కానీ ఆ మధ్యలో గేట్ ఒక్కోసారి వేసి ఉంటుంది, క్లోజ్ ఉంటుంది. అందుకని ఎడమవైపు దారికి వెళ్తే మనం బాగుంటుంది. ఇటు ఎడమవైపున కనిపించే దారి వెళ్తే పాతాళ గంగా, వెయ్యి పడకల డార్మెంటరీ, కేసు ఖండనశాల వస్తుందండి. మనం స్ట్రైట్గా వెళ్తూ ఉంటే ఇప్పుడు బస్ స్టాండ్ వైపుకి వెళ్తాం, ఇందాక మనం వచ్చే దారి వైపు అనమాట.
అదిగోండి బస్ స్టాండ్ దగ్గరికి వచ్చేసాము. మళ్ళీ బస్ స్టాండ్ దగ్గరికి వచ్చేసాము. ఇదిగోండి ఇందాక మనం స్టార్ట్ అయిన ప్రదేశం. ఇక రైట్ సైడ్ తిరిగితే ఇంకా స్వామివారి గుడి.
ఓం నమ శివాయ.